ధర్మో రక్షతి రక్షితః, నిరుద్యోగి బచావో, unemployed Bachao. Dear students and risk fighters of Andhra Pradesh and Telangana, warm welcome to all of you. Welcome to NETAJI TV channel. గత yesterday and day before yesterday, I have seen some social media videos regarding water dispute between India and Pakistan. భారతదేశము పహల్గామ్ ఇష్యూ తర్వాత పాకిస్తాన్కు వాటర్ వెళ్లకుండా పూర్తి స్థాయిలో వాటర్ని ఇండియాకే మళ్లించే ప్రయత్నం చేసింది. అది ఇండియా పాకిస్తాన్ ఇష్యూ, గవర్నమెంట్ చూసుకుంటుంది, మన ఆర్మీ చూసుకుంటుంది. దీని గురించి తెలుగు యాక్టర్స్, వాళ్ళు తెలుగు యాక్టర్స్ అనకంటే we can call it as Telugu worst fellows అనొచ్చు. వాళ్ళకేం అవసరమో నాకు అర్థం కాక అడుగుతా. పాకిస్తాన్లో చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతున్నారు, వాటర్ ఆపేస్తే ఎట్లా? నీకెందుకమ్మా సమంత గారు, సాయి పల్లవి గారు, మీరు మేకప్లు వేసుకొని సినిమాలు నటిస్తే మేము సినిమాలు చూసి మిమ్మల్ని కోటీశ్వరులు తయారు చేశాము. You become a crorepati right now. మీరు జస్ట్ ఒక 3 గంటలు యాక్టింగ్ చేసినందుకే కొన్ని కోట్లు సంపాదించారు. మీకు అంత బాధ అనిపిస్తే వాళ్ళకు వాటర్ బాటిల్ పంపించండి డబ్బులు ఇచ్చి. మీకేం అవసరం అండి ఇండియా పాకిస్తాన్ గురించి మాట్లాడే అవసరం ఏముంది? ఇండియాలో ఉన్నటువంటి ఏ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకున్నా మనం గౌరవించాలి. Country first, no compromise. India తర్వాత ఎవడైనా వాడు పేరు అడిగి మతం అడిగి చంపుతున్నప్పుడు మీకు బుద్ధి లేదా? ఏం చదువుకున్నారు మీరు? తెలుగు ఉందా మీకేమన్నా? దీన్ని అందరూ ఖండించాలి. ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. సెంట్రల్లో గవర్నమెంట్ ఎవరున్నా దేశం ఫస్ట్, కాంప్రమైజ్, నో కాంప్రమైజ్. ఆ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మనం రెడీగా ఉండాలి. ప్రతిపక్ష పార్టీ వాళ్ళే నరేంద్ర మోదీ గారికి, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నప్పుడు మీకేం మైండ్ పని చేయట్లేదు అర్థమైతలేదు. మీకు ఉంది కదా సోషల్ మీడియా అని, ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, ఫేస్బుక్ ఉంది కదా, నీ మొహం ఉంది కదా అని చెప్పేసి ఇష్టమైనట్టు మాట్లాడుతూ ఊరుకుంటారా దేశంలో? చాలా జాగ్రత్తగా ఉండాలి. 144 కోట్ల జనాభా ఉన్న దేశం ఇది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల కల్లా యూత్ ఎక్కువ ఉన్నటువంటి కంట్రీ మనది. ఆవేశం ఎక్కువ ఇక్కడ, ఆలోచన ఎక్కువ ఇక్కడ, అన్నీ ఎక్కువే మన భారతదేశంలో. దానికి తోడు అనుకోకుండానో తెలుసో తెలియకనో మన దేశంలో ఫ్రీడమ్ ఎక్కువైపోయింది. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అది మంచిదే కాదనట్లేదు, మీలాంటి దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. ఆర్మీకి మనం సపోర్ట్ చేయాలి, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా.
ప్రతి ఒక్కరు దేశం ఫస్ట్ గుర్తించాలి, ఇండియన్ ఆర్మీ ఫస్ట్. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మనం కట్టుబడి ఉండాలి. అవసరమైతే నీరు కాదు గాలి కూడా ఆపేస్తారు మన కంట్రీ పాకిస్తాన్ పైన. మనం ఎందుకు మాట్లాడాలి? మనం only we have to appreciate, we have to support. ఏం అర్థం కాకపోతే సపరేట్ కూర్చోవాలి, సైలెంట్గా ఉండాలి. అర్థమైతే మాట్లాడు, తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే ఏం మాట్లాడొద్దు. అది పోలీస్ గురించి అయినా, సెక్యూరిటీ గురించి అయినా, లా అండ్ ఆర్డర్ అయినా, ఇంటర్నల్ రిలేషన్ అయినా, India border country, India neighbour country relations, దాని గురించి ప్రతి పౌరుడు తెలవాలి. తెలియకపోతే సపరేట్ కూర్చోవాలి. నేను వ్యక్తిగతంగా కామెంట్ చేయట్లేదు సమంత గారిని, పల్లవి గారిని, సాయి పల్లవి గారిని, విత్ రెస్పెక్ట్తో చెప్తున్నా. మిగతా వాళ్ళు కూడా ఎవరైనా సరే దేశానికి ఎగనెస్ట్గా మాట్లాడొద్దు. నీకైనా ప్రాబ్లం ఉంటే ఈ దేశంలో నీకు ఇబ్బంది అనిపిస్తే అప్లై చేసుకో, కోర్టుకెళ్ళు, పోలీస్ స్టేషన్కి వెళ్ళు, ఇక్కడ గురించి మాట్లాడు. పాకిస్తాన్ ఉన్న పబ్లిక్ గురించి నీకెందుకమ్మా? వాళ్ళ బాధ వాళ్ళు పడతారు, వాళ్ళకి బుద్ధి లేదా మరి? ఇప్పుడు వాటర్ సమస్య వచ్చింది, ఇంకేదో సమస్య వచ్చింది, ఇంకా మస్తు వస్తే ఇంకా చాలా ఉంది కథ, పెద్ద ఎత్తున ఉంది సమస్య వాళ్ళకి. అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ దేశంలో, మనకు సంబంధం లేదు అది. మన దేశం లోపలికి వచ్చి పేరు అడిగి, దేశం మన మతం పేరు అడిగి మోడీకి చెప్పుకోపో అని కూడా చంపే ధైర్యం ఉందా వాడికి? వాడి గురించి మీరు మాట్లాడతారా? అక్కడ ఇబ్బంది పడుతున్నారు, మరి పోయి అక్కడ పోయి సేవ చేసుకోపో, వద్దన్నమ్మ ఏమన్నా పోవాలంటే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఉండి నెగటివ్ కామెంట్ ఎవరు చేయొద్దు భారతదేశం గురించి. నేను ఒక బీయింగ్ అడ్వకేట్గా, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ చెప్తున్నాను, everybody should stand with army and Indian government. We are with you, we support you, we are ready for anything to do it. Moral support కావచ్చు, whether whatever it is, being a Indian, we must stand for the country of India, not for anything else. I request everybody share the video and like the video. Jai Hind, Jai Shri Netaji.